హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన video లో చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలని చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో video లోకి వెళ్ళి చూసేద్దాం. చేపల్ని ఫ్రై చేసుకోవడానికని ముందుగా చేప ముక్కల్ని ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. పీసెస్ని చక్కగా వాష్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడైతే చేప ముక్కలు ఇలాగా వాష్ చేసి వాటర్ లేకుండా ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఏ రకం చేపలు తీసుకున్నా కూడా నేను చూపించే ప్రాసెస్లో మీరు ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే షీలా చేపను తీసుకున్నాను. ఇలా చేప ముక్కలు తీసుకున్న తర్వాత దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును తీసుకున్నాను. ఇందులోకి రుచి తగినంత కారం తీసుకోవాలి. నేను ఇక్కడైతే వన్ టీ స్పూన్ వరకు కారం తీసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు వేయించిన ధనియాల జీలకర్ర పౌడర్ని తీసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని తీసుకుంటున్నాను. చేపల ఫ్రైకి మిరియాల పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కారం నేను వన్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను కదా, మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇందులోకి రుచి తగినంత సాల్ట్ సాల్ట్ కొంచెం చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం తక్కువగానే పడుతుంది. ఇందులోకి మనం తీసుకున్న మసాలాలన్నీ కూడా ఫిష్కి చాలా బాగా పట్టుకోవాలి అంటే కొంచెం కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టూ టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇందులోకి కొంచెం తరిగిన కొత్తిమీరను కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని డ్రాప్స్ వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. మీరు మీ పులుపు తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవడం వల్ల చేపకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. నీచు స్మెల్ రాకుండా మనం పట్టిన మసాలాలన్నీ కూడా మంచి ఫ్లేవర్ ఇస్తాయి. అలాగే ఇప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని మనం చేప ముక్కలకి పట్టించుకోవాలి. ఇలా నేను తయారు చేసిన ఈ మసాలా పేస్ట్ నేను తీసుకున్న చేప ముక్కలకి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని మనం చక్కగా ఈ చేప ముక్కలకి పట్టించుకోవాలి. ఒక్కొక్క చేప ముక్కను తీసుకొని చక్కగా ఈ మసాలా ముక్కని పట్టించుకున్నామంటే ప్రతి ముక్కకు కూడా పర్ఫెక్ట్గా చక్కగా మసాలా చక్కగా పట్టుకుంటుంది. అప్పుడు చేప ఫ్రై చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా చేప ముక్కలన్నిటికి కూడా మసాలా పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఎన్ని చేప ముక్కలు ఉన్నాయో అన్ని చేప ముక్కలను కూడా చేతిలోకి తీసుకొని చక్కగా మసాలాను అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చేపల ఫ్రై యొక్క టేస్ట్ అనేది మనం అప్లై చేసిన మసాలా పైనే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మనం చక్కగా మసాలాని ముక్కలకి పట్టేలాగా అప్లై చేసామంటే చేప ఫ్రై చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కార్న్ఫ్లోర్ని కానీ లేదంటే బియ్య పిండిని కానీ తప్పనిసరిగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల చేప ముక్కకి మసాలా చక్క పట్టుకుంటుంది, ఆయిల్లోకి మసాలా అంతా రిలీజ్ అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చేప ముక్కల పైన ఇలా మూత పెట్టేసుకొని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా వదిలేయాలి. అప్పుడు చేప ముక్కల్లోకి చక్కగా ఉప్పు, కారం, పసుపు అంతా కూడా చక్కగా పట్టుకుంటుందన్నమాట.
ఇలా మ్యారినేట్ చేసిన ఈ చేప ముక్కల్ని ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవచ్చు. చేప ముక్కలకి వన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చపాతీలా పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చేప ముక్కల్ని షాలో ఫ్రై చేసుకుంటున్నాను. ఇందుకోసం నేను ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే చేపల ముక్కల్ని ఇలాగా ఆయిల్లోకి చేప ముక్కల్ని పెట్టుకోవాలన్నమాట. పెనంకి ఎన్ని సరిపోతాయో అన్నిటిని చక్కగా ఇలా పెట్టేసుకున్న తర్వాత చేప ముక్కల పైన మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల చేప ముక్కలకి మసాలాను చక్కగా పట్టుకుంటుంది. అలాగే చేప కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇలాగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇప్పుడు చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కల పైన మూత పెట్టిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని చేసామంటే మసాలా అనేది మాడిపోకుండా ఉంటుందన్నమాట. అందుకని ఇలాగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా చేపల్ని ముందు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూసారా, చేప ముక్కలు పెనం కంటుకోకుండా ఎంత ఈజీగా వస్తున్నాయో. అదే కనుక ఆయిల్ హీట్ అవ్వకముందే చేప ముక్కలు పెనం పైన వేశారంటే పెనంకి అంటుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత మాత్రమే పెనం పైన ఈ చేప ముక్కల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసేసుకొని చక్కగా అటు ఇటు మనకు నచ్చిన కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవచ్చు. చేప ముక్కలకు పట్టించిన మసాలా ఎక్కడ కూడా మాడిపోకుండా ఇలా చేప ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నామంటే చేప ముక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోలేదు, మనం వేసిన ఆయిల్ అలాగే ఉంది. అలాగే చేప ముక్కలు కూడా చక్కగా వేగిపోయాయి. మసాలా కూడా ఆయిల్లోకి రిలీజ్ అవ్వలేదు. ఇలా ఫ్రై చేసుకున్నామంటే చేప ముక్కల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం మసాలాను ప్రిపేర్ చేసి చేప ముక్కలు పట్టించి ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే కొంచెం ఆయిల్తోనే మనం చక్కగా చేపల్ని వేయించేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా చేపల ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే యమ్మీ యమ్మీ చేపల ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మనం తక్కువ మసాలాతోనే చక్కగా షాలో ఫ్రై చేసుకున్నా కూడా డీప్ ఫ్రై చేసుకున్నంత కలర్, టెక్స్చర్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. అలాగే చేపల ఫ్రై కూడా చాలా క్రిస్పీగా వచ్చింది. ఈ చేప ముక్కలు రెండు మూడు రోజులైనా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. అలాగే చేప ముక్కలకి చక్కగా మసాలా పట్టించి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవచ్చు. అప్పటికప్పుడే చేపల ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేపల ఫ్రై అయితే చాలా బాగుంటుంది. నేను తయారు చేసిన ఈ చేపల ఫ్రై మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి video తో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.